Magnetic field on nerve regulation. Magnetic field వల్ల vagus nerve మరియు enteric nervous system తిరిగి చురుకుగా అవుతాయి. ఇది పేగుల contraction రిథమ్‌ను సరిచేస్తుంది. దీంతో గ్యాస్, bloating తగ్గిపోతాయి. Detox and immunity. Irritable bowel syndrome ఉన్నవారిలో toxin buildup కూడా ఎక్కువగా ఉంటుంది. మాగ్నెటిక్ థెరపీ వల్ల లివర్ మరియు కిడ్నీ పనితీరు మెరుగై టాక్సిన్లు బయటికి వెళ్తాయి. ఇది ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. Sleep, stress and hormonal balance. Magnetic therapy నిద్రలో కూడా పనిచేస్తుంది. రాత్రి సమయంలో పారాసింపథెటిక్ సిస్టమ్ యాక్టివ్ అవుతుంది. దీంతో హార్మోన్లు సమతుల్యం అవుతాయి, పేగుల నరాలు రిపేర్ అవుతాయి. Long term healing. Magnetic therapy క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల ఇర్రిటబుల్ బౌల్ సిండ్రోమ్ లక్షణాలు తగ్గుతాయి. బలమైన రక్త ప్రసరణ, నరాల సమతుల్యం, గట్ ఫంక్షన్ నార్మల్ అవుతుంది. Reminder గమనిక: మాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక పద్ధతి మాత్రమే. పోషకాహారం, యోగా, నిద్ర, మానసిక ప్రశాంతత ఇవన్నీ కలిపి పాటిస్తే ఇర్రిటబుల్ బౌల్ సిండ్రోమ్ పూర్తిగా నియంత్రణలోకి వస్తుంది.